మాంచెస్టర్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. ఈ మ్యాచ్ను డ్రా చేసుకోవడంపైనే ప్రస్తుతం టీమిండియా ఫోకస్ పెట్టింది. ఎందుకంటే ఈ మ్యాచ్ను గెలవడం భారత్ జట్టుకు కష్టంగా మారింది. అయితే ఇంగ్లాండ్ ఐదో రోజు టీమిండియాను ఆల్అవుట్ చేసి మ్యాచ్ను గెలవాలని పట్టుదలగా ఉంది. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్ విజయం సాధించకుండా team India captain Shubman Gill, KL Rahul అడ్డుగా నిలబడ్డారు. 0 పరుగులకే 2 వికెట్లు కోల్పోయిన తర్వాత వీరిద్దరూ భారత్ ఇన్నింగ్స్ను నిలబెట్టి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పి టీమిండియాను మ్యాచ్లోకి తిరిగి తీసుకొచ్చారు. అంతేకాకుండా గిల్ రాహుల్ జోడీ ఇప్పుడు ఇంగ్లాండ్ గడ్డపై సరికొత్త చరిత్రను సృష్టించారు. ఈ టెస్ట్ సిరీస్లో శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ అద్భుతంగా ఆడుతున్నారు. వీరిద్దరి బ్యాట్ నుంచి చెరో 2 సెంచరీలు వచ్చాయి. అంతేకాకుండా ఈ ఇద్దరు ఆటగాళ్లు సిరీస్లో అత్యధిక బంతులు కూడా ఆడారు. ఇప్పుడు శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ టెస్ట్ క్రికెట్లో ఒక ప్రత్యేకమైన రికార్డును సొంతం చేసుకున్నారు. ఈ సిరీస్లో గిల్ 650కి పైగా పరుగులు చేయగా కేఎల్ రాహుల్ కూడా 500కు పైగా పరుగులు మార్కును దాటాడు. ఇప్పుడు శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ జోడీ ఒకే టెస్ట్ సిరీస్లో 500కు పైగా పరుగులు చేసిన భారత్కు చెందిన మూడో జోడీగా నిలిచింది. చివరిసారిగా ఈ ఘనత 1971లో సునీల్ గవాస్కర్, దిలీప్ సర్దేశాయ్ జోడీ వెస్టిండీస్పై సాధించింది. ఆ టెస్ట్ సిరీస్లో సునీల్ గవాస్కర్ 774 పరుగులు చేస్తే దిలీప్ 648 పరుగులు చేశాడు. అంతకుముందు భారత్ తరపున ఈ ఘనతను మొదట 1948లో విజయ్ హజారే, రూసీ మోడీ సాధించారు. ఈ ఇద్దరు ఆటగాళ్లు వెస్టిండీస్పై టెస్ట్ సిరీస్లో 500+ పరుగులు చేశారు. ఆ సిరీస్లో విజయ్ హజారే 543 రన్స్ చేస్తే రూసీ మోడీ 560 పరుగులు చేశారు. కాగా నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి గిల్ 78, రాహుల్ 87 రన్స్తో క్రీజ్లో ఉన్నారు.